Medchal జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఒకటవ వార్డు ఆర్ఎల్ నగర్లో సోమవారం రోజున నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి సైన్స్ హాస్పిటల్ ప్రారంభించారు. అనంతరం science hospital managing director doctor Aditya Reddy మాట్లాడారు. సైన్స్ హాస్పిటల్లో వైద్య రంగంలో నిపుణులైన డాక్టర్లతో మెరుగైన వైద్యం అందించబడుతుంది అని, మా వద్దకు వచ్చే పేషెంట్లకు కమర్షియల్గా ట్రీట్మెంట్ చేయకుండా పేషెంట్లకు అనుకూలమైన ధరల్లో వైద్యం అందించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా మా వద్ద న్యూరో సర్జరీలు, ఆర్థో సర్జరీలు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి న్యూరాలజీ, నెఫ్రాలజీ వంటి అనేక సర్జరీలతో పాటు ఇన్ హౌస్ ల్యాబ్ టెస్టులు, అన్ని రకాల స్కానింగ్లు నిపుణులైన డాక్టర్లచే సర్జరీలు చేయబడవని, అదేవిధంగా ఎటువంటి ఎమర్జెన్సీ అయినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డాక్టర్లు అందుబాటులో ఉంటారని మరియు అంబులెన్స్ సదుపాయం కూడా ఉందని తెలిపారు. స్థానిక ప్రజలు ఇట్టి సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని science hospital managing director doctor Aditya Reddy తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి, కౌన్సిలర్ బిజ్జా శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Hi everyone, myself Doctor Aditya Reddy. This is from Sign Hospitals M D Managing Director, and we are having some kind of uh, twenty-four by seven facilities, and we have opened the inauguration of today, at the day of July first, twenty twenty-four. We opened the uh, Sign Hospital in the Rampalli, R L Nagar. Location is Rampalli, R L Nagar, beside the opposite of uh, Reliance Smart. And we are having a twenty-four by seven emergency care, critical care, and we are having a laminar O T, and every surgery, all kind of specialists are available here. And with pediatric surgeons, everyone, everyone is available here. And ఎటువంటిదైనా కూడా మీకు ఏ ఏ ట్రీట్మెంట్ అయినా కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. And we are every patient దగ్గర మనం ఎక్కడ వరకు కమర్షియల్ కూడా ఉండదు. And patient side hundred percent will give our best to the patient. Please all come and visit Sign Hospital. మన దగ్గర వచ్చేసి న్యూరో సర్జరీస్ కానీ, brain surgeries, in sense neuro surgeries అంటే బ్రెయిన్ సర్జరీస్ కానీ, ఆర్థో సర్జరీస్ కానీ, అండ్ యూరాలజిస్ట్ ఈవెన్ అంటే కిడ్నీ స్టోన్స్ వస్తే వాళ్ళకి ఎలా సర్జరీ ఇక్కడ సర్జరీ అవుతుంది దానికి కూడా, అండ్ ఎవ్రీథింగ్ యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, బ్రెయిన్ సర్జరీస్ కానీ, and scannings, lab, in in house lab ఉంది. ఇన్ హౌస్ ల్యాబ్ ఉంది మనకి. ఇన్ హౌస్ ల్యాబ్ బట్టి మనం దాన్ని ఎటువంటి ఏ టెస్ట్ అయినా చేయడానికి మన దగ్గర అవైలబిలిటీస్ ఉన్నాయి. So any kind of surgeries or any kind of doctors will be available in twenty four by seven. And we are having emergency care and critical care also, including ventilator and ambulance facilities కూడా ఉన్నాయి మన హాస్పిటల్లో. This is Aditya Reddy from Sign Hospitals, Managing Director. We not we inaugurated a Sign Hospital today in the R Rampalli R L Nagar, beside Reliance Mart. అంతేనా?